నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరు నగరంలో శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన వరద బాధితుల ఫోటో ఎగ్జిబిషన్ ని సందర్శించగా పలువురు అధికారులు వరద పరిస్థితులపై సీఎంకు వివిధ శాఖల అధికారులు వివరించారు. అనంతరం శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన రైతుల ముఖాముఖిలో చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడారు. గత వైసీపీ పాలనలో ప్రభుత్వం పరిపాలన అస్తవ్యస్తంగా సాగిందని విమర్శలు గుప్పించారు. రైతుల ముఖాముఖిలో పలువురు రైతులు వ్యవసాయం పైన, పశు సంపద పైన, ఉద్యాన పంటలపైన, అనేక గృహాలు దెబ్బతినటం పైన సమస్యల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. పోలవరం ప్రాజెక్టును 2 ఏళ్లలో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తానని రైతుల సమక్షంలో హర్షధ్వనుల మధ్య చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబుపై మరొకసారి విరుచుకుపడింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ ని గుంటూరు జైల్లో పరామర్శించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు సర్కార్ అన్ని రకాలుగా వైఫల్యం చెందిందని, చంద్రబాబు వైఫల్యంతో వరదల వలన 60 మంది చనిపోయారని ఆరోపించారు. అందుకోసమే ఎప్పుడు జరిగిన ఘటనపై టీడీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది. అసభ్య పదజాలంతో దూషించినా నేను సంయమనం పాటించా, కానీ కొందరు కోపంతో రాళ్లు వేసి ఉంటే వేయొచ్చు, కానీ ఇప్పుడు అరెస్టైన వారంతా కూడా ఆ రోజు ఘటనా ప్రదేశంలో లేని వారేనని అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత అన్యాయమైన పాలన బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా జరిగి ఉండదేమో. నేను అడుగుతా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి. అసలు ఈరోజు ఒక దళిత మాజీ పార్లమెంటు సభ్యుడు సురేష్ 4వ తారీఖున రాత్రి పూట హైదరాబాద్కు వెళ్ళి సురేష్ను ఒక దళితుడిని, సురేష్ను ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్న, రాష్ట్రమంతా కూడా వర్షాలతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి వల్ల దాదాపుగా 60 మంది పైచీలకు మనుషులు చనిపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అధికారం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయి మొట్టమొదటిసారిగా 60 మందికి పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది 4వ తారీఖు రాత్రి. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, 60 మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు.
Gudivada 1 town circle inspector Kondapalli Srinivas city news Telugu channel ప్రతినిధితో మాట్లాడారు. వినాయక నిమజ్జనానికి ఊరేగింపుగా వెళ్లేటప్పుడు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రార్థనా స్థలాల దగ్గర డీజే సౌండ్స్ విపరీత ధోరణితో ఎలాంటి అల్లర్లు లేకుండా నిర్వహించుకోవాలని తెలిపారు. నిమజ్జనానికి నలుగురు లేక ఐదుగురు మించి ఎక్కువ మంది అనుమతించడం లేదని తెలిపారు. మద్యపానం సేవించరాదని కమిటీ వారు బాధ్యతగా ప్రవర్తించాలని, పోలీసు వారు సూచనలు పాటించకుండా ప్రజలకి ఇబ్బంది కలిగించిన ఎడల చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కావున అందరూ సహకరించాలని తెలియజేశారు.
నా పేరు కొండపల్లి శ్రీనివాస్ అండి. gudivada వన్ టౌన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. gudivada ప్రజలకి మా వన్ టౌన్ పోలీసు వారి నుంచి మనవి, ఈ వినాయక నిమజ్జనానికి సంబంధించి ఊరేగింపుకి వెళ్ళేటప్పుడు దయచేసి ఎటువంటి అల్లరి లేకుండా, ఎటువంటి ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రార్థనా స్థలాల వద్ద సౌండ్ తగ్గించుకొని వెళ్ళాలని చెప్పి మా పోలీసు వారి నుంచి విజ్ఞప్తి. అలాగే నిమజ్జనం ప్లేస్లో కూడా ఎక్కువ మందిని అలౌ చేయట్లేదు. సో దయచేసి నలుగురు ఐదుగురు మాత్రమే నిమజ్జనం చేయడానికి లోనకి వెళ్ళాలి. అలాగే మద్యపానం సేవించిన వారికి కూడా లోనకి అనుమతి లేదు. మీ అందరికీ కూడా మేము ముందుగానే డూస్ అండ్ డోంట్స్ సప్లై చేయడం జరిగింది, హార్డ్ కాపీసు. వాటిని చదువుకొని కమిటీ వాళ్ళు దాని ప్రకారం మీరు నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాం. ఒకవేళ మా యొక్క మనవిని మీరు తిరస్కరించి ఎటువంటి అల్లర్లకు పాల్పడినా, అనవసరం గొడవ సృష్టించిన, రోడ్డు మీద వెళ్ళే ప్రజలకు ఇబ్బంది కలిగించిన ఖచ్చితంగా మేము వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం.
Krishna జిల్లా నందివాడ మండలంలో వరద ముంపు గ్రామాల్లో ఎమ్మెల్యే రాము ప్రభుత్వం అందించిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన తమ్మిరేస గ్రామంలో నిత్యావసర సరుకుల కిట్లని ప్రజలకి అందజేశారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి ఆదుకునేలా ప్రభుత్వం నుంచి మెరుగైన పరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము స్పష్టం చేశారు.
Okay thank you.
Mary Mary బాతులు మేరీ మేరీ అంటే ఎవరు?
ఏమా ఎంత వచ్చింది? ఎన్ని కేజీలు? ఏమా ఎన్ని?
25 కేజీలు.
అమ్మా ఇది చూడమ్మా, 20 కేజీలు ఉందా?
ఇటు ఇటు ఇక్కడ
25 కేజీలు ఉందా?
24,995.
24,990 ఉంది. అది పట్టుకో,
చేతి తీసుకో,
తీసుకో, పక్క కొడితే మీరేనా?
రజనీ రజనీ.
ఇదిగో లాక్కో.
విజయ్ కుమార్.
నమస్తే అమ్మా.
మీరు వచ్చండి అమ్మా, తీసుకున్నారు.
ఏ ఆడపిల్లలు పంపించకండి, మీరు వచ్చారండి ముందు. ఈ బుడమేరు ఏ రోజైతే భయంకరమైన ఆక్రమణకు గురయ్యి ఈ వాటర్ని రిసీవ్ చేయలేక పూర్తిగా gudivada vijayawada మొత్తం ముంచేయటమే కాకుండా అక్కడి నుంచి gudivada నియోజకవర్గం నందివాడ మండలాన్ని కూడా పూర్తిగా ముంచేయటం జరుగుతుంది. సో ఇలాంటి వరద చరిత్రలో ఎప్పుడు చూడలేదు. వరద అంటే వస్తుంది, ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటుంది, వెళ్ళిపోతుంది. ఇలా వారం రోజులు 10 రోజులు ఉండటం అనేది చాలా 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 ఎప్పుడు చూసినట్టు ఎక్కడ చరిత్రలో చూసినట్టు ఎక్కడ కనపడలేదు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల నుంచి ప్రజలను కాపాడటానికి ప్రభుత్వం పూర్తిగా వర్క్ చేస్తూ ఉంది. మేము కూడా ఇక్కడ నందివాడ మండలం నుంచి ప్రజలందరినీ క్యాంపులకు తరలించి చాలా మందికి ఆహారం, భోజనాలే కాకుండా అన్ని సదుపాయాలు ఉండేటట్టుగా క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులతో పాటు అదేవిధంగా మనకి మీకు అందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి మునిగిపోయిన ప్రతి ఊరికి 1,00,000 రూపాయలు చొప్పున వితరణ ఇవ్వటం అనేది ఆయన ఐడియాకి ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాం. ఈ కష్ట సమయంలో ప్రతి రూపాయి ఉపయోగపడుతుంది. 1,00,000 రూపాయలు అంటే సామాన్య విషయం కాదు. 400 పంచాయతీలకి 4 కోట్లు డైరెక్ట్గా ఇవ్వటమే. మామూలుగా అందరూ ముఖ్య సిఎంఆర్ఎఫ్కి ఇలాగ ఇచ్చేస్తున్నారు, కానీ దాంతోపాటు ఇది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఇది డైరెక్ట్గా ఆల్రెడీ ఖాతాలో కూడా పడిపోయింది. అంత.
అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మన విజయవాడ నగరాన్ని ముంచెత్తిన వరదల్ని అతి సమర్థవంతంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొని అట్లన్నిటి కూడా పరిష్కారం చేసే దిశగా విజయవాడ అంతా కూడా చేశారు. అలాగే ఆ యొక్క వరద మన నందివాడ మండలంలో ఎక్కువగా ముంపు గ్రామాలైనటువంటి గ్రామాల్ని ముంచెత్తినాయి. అలాగే ఇక్కడ gudivada నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూడా అందరూ కూడా సమన్వయంతో పనిచేసి వాళ్ళందరికీ అండగా ఉన్నారు. కాబట్టి రేపు రాబో రోజుల్లో ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఇటువంటి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ఉపయోగపడుతున్నాయి. అలాగే మనం చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నందివాడ మండలంలో ముంపుకు గురైన 9 గ్రామాలకు 1,00,000 రూపాయల చొప్పున ఈ రోజున సర్పంచ్ అకౌంట్ లో కూడా జమ చేయడం జరిగింది.
Krishna జిల్లా gudivada మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఉత్సవం 5వ రోజు శ్రీ పంచముఖ గణపతి స్వామి వారి అలంకారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఉత్సవాల కమిటీ చైర్మన్ సాయన రాజేష్ మీడియాతో మాట్లాడారు.
రామదూత హనుమా శివదాత హనుమా, రామదూత హనుమా శివదాత హనుమా, రామయ్య తండ్రి.
పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం, మెయిన్ రోడ్, gudivada. స్వామివారి అలంకారంలో భాగంగా నేడు స్వామివారు పంచముఖ గణపతి అవతారంలో దర్శనమిస్తున్నారు. అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో నిన్న సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ గాను కోలాట కార్యక్రమము మరియు చిన్నపిల్లలచే భరతనాట్యం కార్యక్రమము చాలా అద్భుతంగా నిర్వహించబడింది. అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో భాగంగా నేడు కూడా మ్యాజిక్ షో అనేది నిర్వహించడం జరుగుతుంది. దాంతో పాటు కోలాట కార్యక్రమం కూడా స్వామివారి ముందు నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ రెండు ప్రోగ్రామ్స్ ని వీక్షించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే Lakshmi Ganapati హోమం 14వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఎవరైతే లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొందాం అనుకుంటున్నారో వారందరూ కూడా 516 రూపాయలు చెల్లించి దంపతులందరూ వచ్చి ఇక్కడ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దంపతులు ఎవరైతే ఇక్కడ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా లక్ష్మీ గణపతి హోమం రోజు 400 మందికి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని ఈ నెలాఖరు 29వ తారీఖున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని చూస్తున్నాం. దానికి సంబంధించి విరాళాలు ఎవరన్నా ఇవ్వదలుచుకుంటే వస్తు రూపైనా కానీ ధన రూపైనా కానీ ఇవ్వాలనుకుంటే దేవాలయం వద్దకు వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అలాగే 16వ తారీఖున ఊరేగింపుగా gudivadaలో ఊరేగింపుగా 16వ తారీఖున నిర్వహించాలనుకుంటున్నాం. తర్వాత దంపతులు ఎవరైతే ఉన్నారో 1116 చెల్లించి వాళ్ళు ఇంకా 4 రోజులు ఉంది కనుక దంపతులు వచ్చి 1116 చెల్లించి పూజా కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
దేవస్థానం ఆధ్వర్యంలో ఈరోజు అవతారం శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి, పంచముఖి వినాయక స్వామి అవతారం. కావున ప్రజలందరూ దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని ధన్యులు కావాలని కోరుకుంటున్నాం. అలాగే 29వ తారీఖున అన్నదాన కార్యక్రమం అనుకుంటున్నాం కనుక మీరు చేసిన విరాళాలు అందించవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. అలాగే 14వ తారీఖున లక్ష్మీ గణపతి హోమం ఉందండి. ఆ రోజున కుటుంబ సమేతంగా అందరూ పాల్గొని ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే 29వ తారీఖున అన్నదాన కార్యక్రమం కానీ, రేపు లక్ష్మీ గణపతి యాగానికి కానీ, మరి నిమజ్జన కార్యక్రమానికి కానీ భక్తులు భారీగా సంఖ్యలో పాల్గొని మా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
భారీ వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని వేదవ్యాస భరోసా ఇచ్చారు. పెడన నియోజకవర్గం కృతివెన్ను మండలం సీతనపల్లి, ఎడవల్లి, వంటిల్లు తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ముంపునికి గురైన మాజీ ఎంపీపీ వట్టికూటి విశ్వేశ్వరరావు పొలాలతో పాటు ఇతర రైతు పొలాల్ని కూడా రైతులతో కలిసి ఆయన పరిశీలించారు.
నమస్తే అమ్మా, నేను వేదవ్యాస సెక్షన్ మేనేజర్. ఏం లేదు, నేను సీతనపల్లి ఇక్కడికి వచ్చానమ్మా. ఈ చేలన్నీ చూస్తున్నాము, దెబ్బతిన్న చేలు రైతులంతా కూడా వచ్చారు. ఇప్పుడు ఇక్కడేమో ఒక చేను అయితే చెరువు అయిపోయింది, పక్కన కూడా పైకి ఏదో కనపడుతుంది కానీ అది కూడా మునిగిపోయింది.
మీ వాళ్ళేమో ఆ పక్క చేను రాయట్లేదంట, అది 70% డ్యామేజ్ అయిపోయింది పల్లది కూడా. దానికి రేపు పొద్దున మందు కొట్టడం వేస్ట్, వాళ్ళు పనిచేయడం కూడా వేస్టే. ఇప్పుడు అకాల వర్షాలు వరదల వల్ల రాష్ట్రం చాలా పెద్ద ఎత్తున నష్టపోయింది. అనేక విధాలుగా రైతాంగం బాగా దెబ్బతింది. విజయవాడ ప్రాంతాల్లో ఒక రకంగా అయితే మరి గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం చేలు మునిగిపోయి కుళ్ళిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయినటువంటి పరిస్థితులు, మరి కకావికలమైన అయిపోయినటువంటి చేలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాడి చేలు చూస్తే దేనికి పనికిరాదు. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉదారంగా రైతుకు సాయం చేయాలి, ఈ వరదల్లో నష్టపోయిన వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి అనేటువంటి సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు. విజయవాడలో అయితే ఆయన కలెక్టర్ ఆఫీస్లోనే మకాం పెట్టి గత 10 రోజుల నుంచి కూడా రిలీఫ్ ఆపరేషన్స్ని పెద్ద ఎత్తున చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే రైతాంగం నష్టపోయిందో ఆ రైతాంగం నష్టపోయిన చోట ఎన్యూమరేట్ చేసి రైతులను ఏ విధంగా ఆదుకోవాలి. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతుల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఇటువంటి తుఫాను వరదల్ని ఏ విధంగా దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసి ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి అపారమైన ఉన్నటువంటి వ్యక్తి. వాడి చేను చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రైతుల కష్టాలను చూసి వాళ్ళు కూడా ఎక్కడెక్కడ నష్టపోయారు, ఏమేమి నష్టపోయారు రైతులు అనేది డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా వాళ్ళు కూడా స్థానిక రైతులతోటి, స్థానిక సర్పంచుల వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని కూర్చోబెట్టుకుని ఎక్కడ పోయినా ఏంటో చెబితే వాళ్ళు కూడా రైతులకు ఆ విధంగా చూపిస్తారు. వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకునేటువంటి బాధ్యత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది, ఆఫీసర్లు వాళ్ళు చేయవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా బంటుమిల్లి, కొత్తవెల్లి మండలాలు, అలాగే పెడనలో కొంత పార్టు చాలా ప్రాంతాలు మునిగిపోయింది. గూడూరులో కూడా మల్లవోలు, సుబ్బనపాను ఇటువంటి ప్రాంతాల్లో చాలా బాగా రైతులు నష్టపోయారు. చాలా చేలు, పల్లపు చేలు అది కూడా మునిగితే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.